సో హాయ్ అండి అందరికి. చాలా మంది ఇప్పుడు మేము గానుగ పెడతాము అనేసి నాకు ఫోన్లు మెసేజ్లు చేస్తున్నారు. అసలు గానుగ పెట్టడంలో మనకి లాభం ఎంత ఉంటది, ఆ నష్టం ఏమొస్తుంది, అసలు మనకు గానుగ సెటప్ కి మనకి ఖర్చు ఎంత వస్తుంది అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మన గానుగ పెట్టినామంటే మన గానుగ నుంచి ఫస్ట్ ఏంటిదంటే లాభం ఏమి ఎక్స్పెక్ట్ చేయొద్దు అనమాట. మనం లాభము ఇప్పుడు ఏంది, మనం చాలా మంది యూట్యూబ్ లో వీడియోస్ చూసి ఆ నెలకి ముప్పై వేలు వస్తున్నాయి, మూడు గానుగలు పెడితే నెలకి లక్ష రూపాయలు దాకా వస్తున్నాయి అనేసి ఆ మైండ్ లో అదొకటి ఫిక్స్ అయిపోతారు, ఇందులో దిగిపోతారు తప్పించి ఇందులోకెళ్ళి అసలు చాలా మంది మాకు దగ్గరలోనే ఒక ట్వంటీ త్రీ ట్వంటీ త్రీ కిలోమీటర్స్ లో ఒకళ్ళు, ఆ ఫిఫ్టీ కిలోమీటర్స్ లో ఒకళ్ళు మనకి ఇట్లనే ఎద్దు గానుగ అనేది పెట్టారు. పెట్టి వాళ్ళు ఊడబీకేసిల్లు అనమాట. అసలు గానుగ అసలు తిప్పడం లేదు, అసలు అంతా అలాంటి పొజిషన్కి వెళ్ళిపోతారు అనమాట. ఫస్ట్ మన చేతిలో మార్కెట్ అనేది ఉండాలి. నువ్వు నెలకి ఒక నాలుగు వందల యాభై లీటర్లు అమ్మే కెపాసిటీ ఉందంటేనే నువ్వు ఇందులో గానుగ అనేది గానుగలోకి దిగాల తప్పించి అంతవరకు దిగొద్దు అనమాట. ఫస్ట్ నువ్వు ఇట్లా ఒక వేరే దగ్గర వాళ్ళ దగ్గర హోల్సేల్ కి పోయి తీసుకొని నీ సత్తా బట్టి నువ్వు మార్కెట్ చేసుకోవచ్చు. బయట మార్కెట్ చేసుకొని ఇక నీ త్రూ మంచినే మార్కెట్ అవుతుంది అనుకున్నప్పుడే నువ్వు ఇందులో గానుగలకు దిగాలన్నమాట. సో ఇప్పుడు మనం ఖర్చు చూసుకుందాం. మన గానుగలో అసలు ఎంత ఖర్చు వస్తుంది గానుగ సెటప్ అనేది చూసుకుంటే మెయిన్ గా మనకి ఓన్ ల్యాండ్ అయి ఉండాలి. ఓన్ ల్యాండ్ లేకుండా లీజ్ కి తీసుకున్న ల్యాండ్ అయితే మళ్ళీ అక్కడ కూడా మనం చాలా లాస్ అయిపోతాం అనమాట. మాదైతే ఓన్ ల్యాండ్ మేము పెట్టినాము, మాకైతే ఇప్పుడు లీజ్ కి తీసుకుని అయితే మేము పెట్టలేదు. ఆ సెకండ్ ఏంటిదంటే నీకు షెడ్ అన్నమాట. నువ్వు షెడ్ చూసుకుంటే ఇక్కడ మా దగ్గర రెండున్నర లక్షలు అడిగిల్లు, ఇక మీ కాడ రేట్ ఎట్లున్నా మీరు చూసుకోవచ్చు. షెడ్ కి మేము మా దగ్గర బడ్జెట్ లేక మేము ఒక సిక్స్టీ థౌజండ్ లో ఆ మేము గుడిసె అయితే వేయించినాం. నెక్స్ట్ ఏంటిదంటే ఇప్పుడు మన గుడిసెనే చూసారు కదా, మేము మాకు మాకున్నంత బడ్జెట్ లో మేము తక్కువ తక్కువ ఒక సిక్స్టీ థౌజండ్ అయితే వీళ్ళని మాట్లాడుకొని మేము ఆ గుడిసెనైతే వేయించుకున్నాము. సెకండ్ ఏంటంటే నీకు ఆయిల్ తీసినాక ఆయిల్ స్టోర్ చేసుకుని ఒక రూమ్ అయితే కావాలి పక్కాగా. మేమైతే రూమ్ కట్టించినాం చూడండి. సో మీరైతే మా రూమ్ చూసారు కదా, మా రూము కట్టడానికి అయితే అక్షరాల రెండు లక్షల రూపాయలు అయింది. ఆ రూమ్ కి రెండు లక్షలు, ఇంకా మేము గుడిసె వేయించుకున్నాము. గుడిసెకు అయితే అరవై వేలు, మాకు ఈ రెండు కలిపితే రెండు లక్షల అరవై వేలు మీకు ఈయనే కనబడుతున్నాయి. ఆ ఫైనల్ కి వచ్చేసి మేము రాతి గానుగ తెప్పించుకున్నాం. మాకు రాతి గానుగ వచ్చేసి రెండు లక్షల యాభై వేల రూపాయలు పడ్డది. ఒకసారి ఫస్ట్ మా గానుగను చూడండి ఏ విధంగా ఉంటుందో.
సో మా గానుగనే చూసారు కదా, ఆ, మేమైతే రాతి గానుగ తెప్పించుకున్నాము. మాకు గానుగ వచ్చేసి రెండు లక్షల యాభై వేల రూపాయలు పడ్డది. ఆ పైనుంచి మళ్ళీ మాకు ఆ గుడిస, రూము, ఈ మొత్తం ఖర్చు వచ్చేసి మాకు ఐదు లక్షల పదివేల రూపాయల వరకు ఈడ అయింది. ఇంకా మళ్ళీ దీనిపైన మనకి ఆ గానుగకి సంబంధించిన పర్మిషన్స్ ఉంటాయి. ఆ పర్మిషన్ కి ఒక నలభై వేల రూపాయల దాకా అవుతాయి. మొత్తం ఇక్కడ ఐదు లక్షల యాభై వేల రూపాయల వరకు అయితే మాకు ఈయనే కనబడుతున్నాయి. ఇంకా పైనుంచి చాలా చిన్న చిన్న ఖర్చులు అయితే ఇంకా చాలా ఉంటాయి. ఇవన్నీ భరించి ఆ దిగుతాం అంటేనే మీరు గానుగలోకి దిగొచ్చు. మీరు ఎవరైతే గానుగ పెడుతున్నారో వాళ్ళు ఇక్కడ ఉండి మన గానుగ ట్రైనింగ్ పోయి వచ్చి వాళ్ళు నిలబడి చేస్తేనే మనకి లాభం అనేది మనకి కనబడుతుంది. వాళ్ళు చేయకుండా వేరే పనులను పెట్టేసి చేపించుకుంటే మాత్రము మొత్తం లాస్ట్ లో పడిపోతాం అన్నమాట. ఎవరైతే గానుగ పెడతారో వాళ్ళు నిలబడి, ఇక వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు ఉంటే ఫ్యామిలీ వాళ్ళని ఒకళ్ళు ఇద్దరు ఇద్దరు ఉండాల్సింది పక్కగా. మా గానుగ తిప్పాలంటే ఇద్దరు కావాల్సిందే. ఆ ఒక పనులైనా పెట్టుకొని ఒకళ్ళు ఓనర్ అయినా కలిసి తిప్పితే మాత్రం ఇది వర్కౌట్ అయిద్ది గానుగ. సో ఇది మన గానుగ. దీంట్లో చాలా మంది అయితే వీడియోస్ చూసి డైరెక్ట్ గుడ్డిగా పెట్టేస్తారు. అలా గుడ్డిగా పెట్టుకోకుండా ఫస్ట్ గానుగ పెట్టిన వాళ్ళ కాడికి ఆ వాళ్ళ కాంటాక్ట్ అయ్యి అసలు దీని సేలింగ్స్ ఎలా ఉంటాయి ఏంటిది అన్ని కనుక్కున్నాకనే ఎవరైనా సరే మనకి గానుగలోకి దిగండి. అసలు చాలా మంది మా దగ్గర లక్షలు లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళైతే గానుగ తీసిపో తీసి పడేశారు. సో ఇదండి గానుగ. ఇంకా మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం అయితే మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేసి మీరు ఏ ఎలాంటి డౌట్ అయినా మమ్మల్ని అడగొచ్చు.